హాయ్ అండి, మీ తాపీ మేస్త్రి తనయుడు పల్లెర్ల రమేష్. నిన్న చేసిన వీడియో, రాజన్న వాళ్ళతో చేసిన వీడియో నిజంగా నైట్ అప్లోడ్ చేశానండి. దాదాపుగా మార్నింగ్ పోయి చూస్తే 1K పోయింది. అంటే నా లైఫ్లో దాదాపు నేను ఛానల్ పెట్టి, మీ తాపీ మేస్త్రి తనయుడు పల్లెర్ల రమేష్ అని యూట్యూబ్ ఛానల్ పెట్టి 1 మంత్ అయిందండి. 1 మంత్లో ఫస్ట్ టైం ఒక 1K పోవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే చిన్న చిన్న ఆనందాలు, చిన్న జీవితంలో చిన్న చిన్న ఆనందాలతోనే మనం మురిసి పోతుంటాము. నిజంగా నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక 1K views అనేది పోవడం అనేది, నేను ఛానల్ పెట్టి దాదాపుగా 1 మంత్ అవుతుంది. 1 మంత్ మీద 10 డేస్ ఏమో అయింది. చాలా సంతోషం రాజన్న, మీ సపోర్ట్ వల్లనే నేను ఒక అడుగు ముందుకు వేయడం అయింది. ఇంకా ఏదైతే నేను అనుకున్నానో గోల్స్, నేను ఖచ్చితంగా నేను అది సక్సెస్ చేసుకోవాలని ముందడుగేస్తున్నాను. ఏదైనా ఏమైనా సరే నేను ఏదైతే అనుకున్నానో ఖచ్చితంగా నేను సాధించి తీరుతానన్న. Thank you, thank you so much your supporting. Thank you అండి.